నీతో దేవుని చిన్న మాట. ప్రియ శ్రోతలందరికీ యేసుక్రీస్తు నామములో శుభవందనాలు. ప్రియులారా, బాగున్నారా? మీరందరూ బాగుండాలని, వాక్యం చేత స్థిరపరచబడాలని మీ కొరకు ప్రార్థిస్తున్నాను. ఈరోజు దేవుని వాక్యం కీర్తన గ్రంథం పదకొండవ అధ్యాయం రెండవ వచనం. దుష్టులు విల్లెక్కు పెట్టి ఉన్నారు, చీకటిలో యథార్థ హృదయాల మీద వేయుటకై తమ బాణములు నారియందు సంధించి ఉన్నారు. ప్రభునందు ప్రియులారా, తనను ద్వేషించి తనకు విరోధంగా మాట్లాడేవారు ఈ రోజుల్లో ఏమండి ఉన్నట్లుగానే ఆ రోజుల్లో కూడా సౌలు ఆ స్థానంలో ఉన్నాడు. రకరకాలుగా వారు తమను గూర్చి దుష్ప్రచారం చేస్తున్నారని దావీదుకు తెలుసు. ఆ విషయాన్నే దావీదు ఇక్కడ పేర్కొంటున్నాడు. దావీదు కంటే నమ్మకస్తులైన సేవకులు సౌలుకి ఇంకెవరు లేరు. అయితే సౌలు దావీదుకు భయపడుతున్నాడు. ఏలా లోయలో గొలియాతు పలికిన గర్వపు మాటలు దేవదూషణ అతనికి భయపడి తాను గుడారములో దాక్కోవటం, ఇవన్నీ సౌలుకు జ్ఞాపకం వస్తున్నాయి. తనను గొప్ప వీరుడైన రాజుగా తన వైపు ఇశ్రాయేలు చూస్తున్నారు. చిన్నవాడైన దావీదు తన అన్నలకు అల్పాహారం తీసుకుని వచ్చి గొలియాతును చూసి నవ్వడం గుర్తుకు వస్తుంది. గొలియాతుతో తను యుద్ధం చేస్తానని ఆ చిన్నవాడు తన ముందు నిలిచి మాట్లాడినప్పుడు తప్పనిసరి పరిస్థితుల్లో అంగీకరించి తన కవచాన్ని దావీదుకు ఇచ్చినప్పుడు దావీదు అది వేసుకోవడానికి వేసుకొని తమాషాగా కనపడిన ఆ సన్నివేశం సౌలుకు గుర్తొస్తుంది. గొలియాతుపై విజయం సాధించడం సౌలుకు తెలీదు. కానీ సౌలు ఏమండి దావీదు ద్వారా విజయం సాధించడం చూశాడు. నిన్ను గూర్చి నీ నిన్ను ద్వేషించే వారికి తెలుసు, నిన్ను గూర్చి నిన్ను దీవించే దేవునికి కూడా తెలుసు. కాబట్టి మనుషుల మెప్పులకు పొంగిపోవద్దు, మనుషులు మాట్లాడే మాటలకు కృంగిపోవద్దు. దేవునికి ఇష్టకరమైన బిడ్డగా జీవిస్తూ దేవునితో సాగిపోయి దేవుని ఆశీర్వాదాలను పొందుకోవాలని కోరుకుంటూ may God bless you all. దేవుడు నిన్ను నీ కుటుంబమును దీవించునుగాక.